అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలోని 30వ శ్లోకం గురించి తెలుసుకుందాం. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచ మే న ప్రణశ్యతి. ఈ శ్లోకము జీవాత్మ, ఆత్మ, పరమాత్మ గురించి తెలియచేశారు. వివరము, భావము: ఎవడు నన్ను అంతటా చూస్తున్నాడో, అంతయు నాయందే చూడగలుగుచున్నాడో వానిని నేను చూస్తున్నాను, వాడు నన్ను చూస్తున్నాడు. వివరము: ఎవడైతే సర్వచరాచర ప్రపంచమంతయు అణువణువున పరమాత్మను చూడగలుగుచున్నాడో వాడు సర్వ ప్రపంచమంతయు పరమాత్మయందే ఉన్నట్లు చూడగలుగును. వాడు ఎల్లప్పుడూ నన్ను చూస్తున్నాడు, నేను ఎల్లప్పుడూ వానిని చూస్తున్నానని పరమాత్మ పలికిన మాటలివి. ఆత్మను తెలుసుకున్నవాడు పరమాత్మను సులభముగా తెలుసుకోగలడు. పరమాత్మను తెలుసుకొనుటకు ముఖ్య ఆధారము మన శరీరములోని ఆత్మ. అందువలన ఈశ్వరలింగము మీద మూడు విభూతి రేఖలను మూడు ఆత్మగా పోల్చి, మొదటిదైన జీవాత్మ, మూడవదైన పరమాత్మను తెలియాలంటే మధ్యదైన ఆత్మను తెలియవలెనని, దానినే ఆచరించవలెనని, అది ఏ ఆధారమని తెలియనట్లు మధ్యరేఖకు గుర్తుగా మనకి బొట్టు పెట్టారు. మూడు విభూతి రేఖలలో మధ్యదానికి బొట్టు పెట్టుట అర్థముతో కూడుకున్న పని. అట్లు కాక మధ్యదానిని వదిలి క్రింది దానికో పైదానికో బొట్టు పెట్టినా అది అర్థములేని కార్యమగును. ఇచట ఇంకా వివరించి చూస్తే, ఇచట ఈ శ్లోకంలోని చెప్పిన సారాంశమును గ్రహించగా ఆత్మను తెలిస్తేనే పరమాత్మ యొక్క ఉనికి విధానము ఎట్లున్నది అని తెలియచున్నది. కానీ పరమాత్మ సంపూర్ణముగా తెలిసినదని అనుకోకూడదు ఎవరు కూడా. ఆత్మను తెలియట వలన పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడను సత్యము, అంతయు ఆయన యందే ఇమిడి ఉన్నదని సత్యము తెలియచున్నది. ఇక్కడ ఆత్మను తెలుసుకుంటేనే పరమాత్మ ఎట్లుండును అనేది తెలుస్తుంది. అంత మాత్రమున పూర్తి తెలిసి పరమాత్మను అనుభవించినట్లు కాదు.
చూచుటకు అనుభవించుటకు ఎంత తేడా ఉండునో ఇక్కడ కూడా అంతే తేడా కలదని తెలియాలి. సజీవముగా ఆత్మను అనుభవించవచ్చును, కానీ పరమాత్మను సజీవముగా ఎవరూ అనుభవించలేరని జ్ఞప్తి పెట్టుకోవలెను అని ఈ శ్లోకము యొక్క అర్థము. అందరికీ నమస్కారము.